అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ గరిమనాభి, రచన సలీం గారు. మరి కథలోకి వెళ్దామా? ఉదయం 7 అయినా సరే మంచం మీద నుంచి దిగాలనిపించడం లేదు. ఒళ్ళంతా సుత్తితో చితక్కొట్టినట్టుగా నొప్పులు, జ్వరం వచ్చిందేమో, తలనొప్పిగా కూడా ఉంది. కళ్ళు మండుతున్నాయి. హాల్లోంచి వస్తున్న శబ్దాలకి కళ్ళు బలవంతంగా విప్పి చూశాను. ఆయన లేచి బ్రష్ చేసుకుని పేపర్ చదువుతున్నట్టున్నారు. పేజీ తిరగేస్తున్న శబ్దం, మధ్య మధ్యలో కోరస్గా ఆయన దగ్గు వినిపిస్తున్నాయి. ఆయనకి డయాబెటీస్ ఉన్న విషయం గుర్తొచ్చి లేని ఓపిక తెచ్చుకుని లేచి కూర్చున్నాను. బాత్రూమ్కి వెళ్ళి వేడి నీళ్లతో మొహం కడుక్కున్నాను. వంటగదిలోకి దూరి ఒక పొయ్యి మీద పాలు కాగడానికి పెట్టి మరో దాని మీద ఉప్మా చేశాను. ప్లేట్లో ఉప్మాతో పాటు ధనియాల కారప్పొడి వేసి ఆయన ముందు పెట్టాను. ఆయన తినడం మొదలెట్టాక వంటగదిలోకి వెళ్ళి కాఫీ కలిపి 2 కప్పుల్లో పోసి ఆయన ముందున్న టీపాయ్ మీద ఒక కప్పు పెట్టి దాని మీద సాసరతో మూత పెట్టాను. ఆయన పక్కనున్న సోఫాలో కూలబడి మెల్లగా కాఫీ తాగడం మొదలుపెట్టారు. వేడి వేడి కాఫీ గొంతులోకి దిగుతుంటే ప్రాణానికి హాయిగా అనిపించింది. టిఫిన్ తిని ప్లేట్లో చేయి కడుక్కున్నాక ఆయన కాఫీ కప్పును అందుకుని తాగబోతూ పెద్దగా దగ్గారు. ఈ దగ్గు చంపేస్తోంది కస్తూరి. రాత్రంతా దీనివల్ల కలత నిద్రే. గుండెల నిండా కఫం పేరుకుపోయినట్టుంది అన్నాడు ఆయన. డాక్టర్ రాసిచ్చిన దగ్గుమందు రాత్రి పడుకునే ముందు ఇచ్చానుగా అన్నాను. ఏ మందులో పనిచేయటం లేదు. ఈ దగ్గుమందు ఇప్పటికే 2 సీసాలు తాగేశాను. ఇది 3వ సీసా. ఇది ఎప్పటికీ తగ్గదేమోనని భయమేస్తోంది. తగ్గుతుందండి. యాంటీబయాటిక్స్ వాడేస్తే ఒక వారంలో తగ్గిపోయి ఉండేది. ఈ వయసులో వీలైనంత వరకు యాంటీబయాటిక్స్ వాడకూడదని కదా సిరప్పులు తాగుతున్నారు. సమయం పడుతుంది. దేనికైనా ఓపిక అవసరం. తగ్గుతుందంటావా? తప్పకుండా తగ్గుతుంది. ఏమిటో ఈ రోగాలు. ముసలితనం నాలాంటి వాడికి శాపమేనేమో. ఇన్నిన్ని మందులు మింగాలన్నా విసుగు అనిపిస్తోంది. షుగర్కు ఒక మాత్ర, కొలెస్ట్రాల్ తగ్గడానికి ఒక మాత్ర, రక్తపోటుకో మాత్ర, రక్తం పలచబట్టడానికి ఒక మాత్ర, వీటన్నిటి వల్ల ఎసిడిటీ రాకుండా మరో మాత్ర. ఉదయం టిఫిన్ ఎలా తింటానో అలాగే మాత్రలను కూడా తింటున్నానేమో అని అనిపిస్తోంది. వయస్సు పైబడే కొద్దీ ఇలాంటి జబ్బులు సహజమండి. ఇంకా మీరు నయ్యం. మీ రిటైర్మెంట్కి ఇంకా 2 ఏళ్లుందనగా డయాబెటీస్ వచ్చింది. ఈ రోజుల్లో 25 ఏళ్ల కుర్రాళ్ళకి కూడా షుగర్లు, బీపీలు వస్తున్నాయి కదండి. ఆ రకంగా ఆలోచిస్తే మనం చాలా అదృష్టవంతులు అనుకోవాలి. ఏం అదృష్టంలే కస్తూరి, ఈ జబ్బుల గురించి ఆలోచించే కొద్దీ డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాను.
వద్దండి, ఈ జబ్బుల కన్నా డిప్రెషన్ మరీ ప్రమాదకరం. ఇవేమున్నాయి, రోజు ఒక మాత్ర వేసుకుంటే చాలు, మన జోలికి రాకుండా పడుంటాయి. గతేడాది గుండె నొప్పి వస్తే డాక్టర్లు గుండెలో 3 బ్లాక్స్ ఉన్నాయని స్టంట్లు వేశారు చూడు. అప్పటి నుంచి మరీ భయం వేస్తోంది కస్తూరి. ఏ అర్ధరాత్రో అపరాత్రో మళ్ళా గుండె నొప్పి వస్తే ఏమైపోతానో అని. అలాంటిది ఏమీ జరగదు. 10-15 ఏళ్ల వరకు డోకా ఉండదని డాక్టర్ భరోసా ఇచ్చారు కదా. మీకు ఇప్పుడు 65 ఏళ్ళు, అంటే 80 ఏళ్ళు వచ్చే వరకు మీ గుండెకొచ్చే ప్రమాదం ఏమీ లేదు. అన్నేళ్ళు బతుకుతానంటావా? ఛ, అవే మాటలండి. మీకేం నిక్షేపంగా ఉంటారు. పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకండి. మంచి మంచి పుస్తకాలు చదవండి. సాయంత్రాలు అలా బయటికెళ్ళి మీ స్నేహితులతో గడిపిరండి, ఉత్సాహం వస్తుంది. నాకివేమీ అక్కర్లేదు కస్తూరి, నువ్వు పక్కనుంటే చాలు. నీ మాటలు చాలా ధైర్యాన్ని ఇస్తాయి, చెవుల్లో అమృతం పోస్తున్నట్టుగా. నేను నవ్వి వంట చేయటానికి కిచెన్లోకి వెళ్ళాను. పని మనిషి అంట్లు తోమి కసు ఊడ్చి వెళ్ళిపోయింది. బెండకాయ వేపుడు చేద్దామని వాటిని కడిగి ముక్కలుగా తరుగుతున్నప్పుడు మొబైల్ ఫోన్ మోగింది. అమెరికా నుంచి రెండో అమ్మాయి క్షితిజ. అమ్మా, నేను ఇండియా వచ్చేద్దాం అనుకుంటున్నా అంది క్షితిజ. నువ్వు ఒక్కదానివేనా? అల్లుడు నువ్వు కలిసి రండి, ఓ నెల రోజులుండి వెళ్ళొచ్చు. ఈయనతో నాకు పొసగటం లేదమ్మా, వారం నుంచి రోజూ పోట్లాడుకుంటున్నాం. జీవితం అంటేనే సర్దుకుపోవటం తల్లి. అల్లుడు మంచివాడు, మీకేం తక్కువని? ఇద్దరు మంచి ఉద్యోగాల్లో ఉన్నారు, సంతోషంగా ఉండొచ్చు కదా, ఎందుకు పోట్లాడుకుంటారు? నాకు ఈ మధ్య బాగా చిరాగ్గా ఉంటుంది మమ్మీ. అతను ఏం మాట్లాడినా కోపం వస్తోంది, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాను. ప్రేమించి కదా పెళ్లి చేసుకున్నాను, నాకు ఇప్పుడు అనుమానం వస్తోంది అతనికి నా మీద ప్రేమ లేదని. అలా అనుకోవటం తప్పమ్మా, అల్లుడికి నువ్వంటే చాలా ఇష్టం. ఏమోనమ్మా, నాకు అలా అనిపించటం లేదు. ఇదంతా నీకున్న థైరాయిడ్ సమస్య వల్ల అనే విషయం నీకు అర్థం కావట్లేదా? థైరాయిడ్ వల్ల చికాకు, కోపం, డిప్రెషన్ కలుగుతాయి. కొద్దిగా స్థిమితంగా ఆలోచించు. అల్లుడితో నేను మాట్లాడతాను. డాక్టర్ దగ్గరికి వెళ్ళి దానికి మందులు సరిగ్గా వాడు. అయినా చిన్నపిల్లవి, ఈ వయసులో నీకు ఈ కష్టమేమిటో. నాకు ఈ అనుమానం వచ్చి 2 రోజుల క్రితం డాక్టర్ దగ్గరికి వెళ్ళాను మమ్మీ. థైరాయిడ్ 2 పాయింట్లు పెరిగింది. మీరిద్దరూ చిన్న చిన్న విషయాలకి పోట్లాడుకోకండమ్మా. అల్లుడికి అర్థమయ్యేలా నేను చెప్తాలే. నువ్వు చిరాకు పడినా అది నీ థైరాయిడ్ సమస్య వల్ల అని అర్థం చేసుకుని అతను సర్దుకుపోవాలి కదా. మూడు సరిగ్గా ఉంచుకో తల్లి. టీవీలో నీకు ఇష్టమని హారర్ సీరియళ్ళు చూడకు, జోకుల పుస్తకాలు కొనుక్కో, సరదాగా ఉండే సినిమాలు చూడు. మీరిద్దరూ ఇప్పుడు అన్యోన్యంగా గడిపే క్షణాలే వార్ధక్యంలో తీపి జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి. అందమైన జీవితాన్ని అనుభవించడం అంటే అందమైన జ్ఞాపకాలని మూటగట్టుకోవటమే.
ఈ మధ్య కాళ్ళు కూడా బాగా గుంజుతున్నాయి మమ్మీ, కొద్ది దూరం నడిచినా కూడా నీరసం అనిపిస్తోంది. పాలు తాగమంటే ఆ వాసన పడదంటావా? ఆడపిల్లలకి కాల్షియం చాలా అవసరం తల్లి. మధ్యాహ్నం అప్పుడు పెరుగు తిను, రాత్రుళ్ళు మజ్జిగ తాగు. ఇంతకీ అమెరికాలో పాలు పెరుగు బాగానే దొరుకుతాయిగా? ఎందుకు దొరకవు, ఏటొచ్చి రుచే ఏదోలా ఉంటుంది. రుచి గురించి ఆలోచించకు, మన శరీరానికి అవసరం కదా, తప్పదు. అప్పటికే నా గొంతు రాసుకున్నట్టుగా అయిపోయింది. ఇక గొంతు నొప్పిగా ఉంది, బహుశా ఇన్ఫెక్షన్ ఉన్నట్టుంది, దానివల్లనే జ్వరం వచ్చినట్టుందేమో. మాట్లాడటం కష్టంగా ఉంది. బలవంతంగా ఓపిక తెచ్చుకుని మాట్లాడుతున్నాను. వారానికి ఒకసారో రెండుసార్లు ఫోన్లో మాట్లాడుతుంది. దానికి ఆరోగ్యం బాగాలేదు. నాకు ఒంట్లో నలతగా ఉందని తెలిస్తే దిగులు పడుతుంది. నా అనారోగ్యం గురించి చెప్పి దాన్నెందుకు బాధ పెట్టాలి అని అనిపించింది. ఇక క్షితిజ మరికొద్దిసేపు మాట్లాడి ఫోన్ పెట్టేసింది. గోరువెచ్చని నీటిలో కొద్దిగా ఉప్పు కలిపి పుక్కిలించాను. తలనొప్పిగా కూడా ఉంది. ఆవిరి పడితే తగ్గుతుందేమోనని విక్స్ వేసి ఆవిరి పెట్టాను. ఆయనకి తెలియకూడదని వంటగదిలో ఆవిరి పట్టినా ఎలా గ్రహించారో ఏమో. కస్తూరి, ఆరోగ్యం బాలేదా? ఈరోజు బాగా డల్గా కనిపిస్తున్నావు అని అడిగారు. అబ్బే ఏం లేదండి, కొద్దిగా జలుబు చేసినట్టు అనిపిస్తుంటేను అన్నాను తేలిగ్గా తీసేస్తూ. నీ ఆరోగ్యం జాగ్రత్త కస్తూరి, ప్రస్తుతం నువ్వే ఇంటికి మూల స్తంభం లాంటి దానివి. నా బాగోగులతో పాటు పిల్లల గురించి పట్టించుకోవాల్సింది కూడా నువ్వే అన్నారాయన. నాకేమండి, గుండ్రాయిలా ఉన్నాను, నా గురించి మీరేం దిగులు పడకండి, మీ ఆరోగ్యం చూసుకోండి చాలు అన్నాను. ఆయనకు భోజనం పెట్టాను. నాకేమీ తినాలనిపించలేదు. నోరంతా చేదుగా ఉంది. వంటగది సర్దేసి కొద్దిసేపు నడుము వాల్చాను. ఆయనకు మధ్యాహ్నం భోంచేశాక ఒక కునుకు తీయటం అలవాటు. నిద్ర పట్టినట్టుంది. సన్నటి గురక వినిపిస్తోంది. నాకు కళ్ళు మండుతున్నాయి తప్ప నిద్ర రావట్లా. తల తిప్పి ఆయన వైపు చూశాను. రెండు చేతుల్ని గుండెల మీద పెట్టుకుని నిద్రపోతున్నారు. ఆర్థిక బాధలేం లేవు. పెన్షన్ డబ్బులు, బ్యాంకు డిపాజిట్ల మీద వచ్చే వడ్డీ కలుపుకుంటే మా అవసరాలకు సరిపడినంత డబ్బు. ఇంటిని చూసుకోవటానికి నువ్వు ఉన్నావుగా, నాకు నిశ్చింత అంటారు ఆయన. నాకేమైనా అటు ఇటు అయితే ఈయన ఏమైపోతారో అన్న దిగులు నాలో. పిల్లలు అంతే, పెద్దవాళ్ళై పెళ్ళిళ్ళైనా ఇంకా పసితనం పోలేదు. ప్రతి దానికి నా మీద ఆధారపడుతూ ఉంటారు. మాకు నువ్విచ్చే మోరల్ సపోర్ట్ కొండంత బలాన్ని ఇస్తుంది మమ్మీ అంటూ ఉంటుంది పెద్దమ్మాయి నీరజ. వీళ్ళందరూ నా మీద ఆధారపడితే నేనెవరి మీద ఆధారపడాలో తెలియటం లేదు. తలవాల్చి తనివి తీరా ఏడవటానికి నాలో నాకు భుజం ఆసరా కావాలనిపిస్తోంది. సమయం 2 కావస్తోంది. కాలింగ్ బెల్ మోగితే ఆ సమయంలో ఎవరా అని తలుపు తీశాను. పెద్దమ్మాయి నీరజ, దాని భుజం మీద నా మనవడు. వాడికి ఇప్పుడు ఏడాది నిండింది. అల్లుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్, హైటెక్ సిటీలో ఉద్యోగం. అందుకే మాదాపూర్లో ఫ్లాట్ అద్దెకు తీసుకుని ఉంటున్నారు. ఏంటి తల్లి ఫోన్ కూడా చేయకుండా వచ్చేసావు అన్నాను కంగారు పడుతూ. వీడికి ఉదయం నుంచి ఒళ్ళు వేడిగా ఉందమ్మా, వాంతులు చేసుకుంటున్నాడు, నాకు భయం వేసి తెచ్చేశాను అంది లోపలికొస్తూ. వాడినెత్తుకుని నా భుజం మీద పడుకోబెట్టుకున్నాను. ఒళ్ళు కాలిపోతున్నట్టుంది. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళలేకపోయావా తల్లి అన్నాను. వాళ్ళ దగ్గరికి వెళ్తే ఏవేవో మందులు రాసి పడేస్తారమ్మా. అల్లోపతి మందులన్నిటికీ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. మరీ అవసరమైతే తప్ప వాడకూడదని నువ్వే చెప్తావు కదమ్మా, నువ్వేమైనా చిట్కా మందు వేస్తావని తెచ్చేశాను అని చెప్పింది. అది చెప్పింది నిజమే అనిపించింది. పిల్లలు కొద్దిగా పెద్ద ఈ స్కూల్కి వెళ్ళటం ప్రారంభించాక ఏమీ తోచట్లేదంటే ఈయన నన్ను హోమియోపతి సర్టిఫికెట్ కోర్సులో చేర్పించారు. అది 6 నెలల కోర్సు. అశోక్ నగర్లో మోడీ మెమోరియల్ ట్రస్ట్ వాళ్ళు ఏర్పాటు చేసిన కోర్సు. చిన్న చితక రుగ్మతలకు మా పిల్లలకు కూడా హోమియో మందులే వాడటం అలవాటు. వాడి నోట్లో హోమియో మాత్రలు 4 నిద్రపుచ్చాను. నీరజ విచారంగా కనిపించింది. పిల్లలకు జ్వరాలు రావటం మామూలేనమ్మా, దానికే అంత బెంబేలు పడిపోతే ఎలాగమ్మా అన్నాను. అది కాదమ్మా, నాకే ఎందుకో జీవితం నిస్సారంగా అనిపిస్తోంది. ఇంతేనా జీవితం? పెళ్ళి, పిల్లలు, వాళ్ళను పెంచి పెద్ద చేయటం, నాకు పెళ్ళిళ్ళు, తర్వాత ముసల్తనం, వాళ్ళ పెళ్ళిళ్ళు, చావు, ఇంతేగా. దీనికైతే ఎందుకంత తాపత్రయపడాలి? ఎందుకీ పరుగు, ఎందుకీ ఆరాటం అంది. జీవితం అంటే అంతే కదా తల్లి. అయినా ఇంత చిన్న వయసులో వైరాగ్యం మంచిది కాదు. జీవితానికి అర్థం అంటూ ఏదో ఉంటుందని నేను అనుకోను. జనన మరణాల మధ్య కాలంలో మన బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించడంలోనే మనిషికి తృప్తి, జీవన సాఫల్యం అంటే అదే. బాధ్యతలంటే పిల్లల్ని కని పెంచడమేనా అమ్మా? నాకెన్ని కలలుండేవి తెలుసా? సివిల్ సర్వీసెస్ రాసి ఏ ఐఏఎస్ఓ ఐపీఎస్ఓ సాధించి సమాజానికి నా వంతు సేవ చేయాలని. ఏమైంది చూడు, 2 సార్లు ప్రయత్నించాను, సెలెక్ట్ కాలేకపోయాను. మూడోసారి రాద్దాం అనుకునేటప్పటికీ వీడు కడుపులో పడ్డాడు. ఓ సంవత్సరం ఇలా గడిచిపోయింది. వీడు పుట్టాక వీడిని పెంచడంలోనే సమయం మించిపోతుంటే ఇంకా చదవటానికి టైం ఎక్కడ దొరుకుతుంది చెప్పు. ఇంకా ఎన్ని ఛాన్సులు ఉన్నాయి నీకు? ఇంకేం ఛాన్సులు మమ్మీ, వయసు అయిపోయిందిగా, నా కల ఎప్పటికీ నెరవేరదు. ఇలా అనుకోగానే ఎక్కడ లేని డిప్రెషన్లోకి లోనవుతున్నాను. మా ఆయన్ని చూస్తే కోపం వస్తుంది, ఇతని వల్లనే కదా నా ఆశయం సాధించుకోలేకపోయాను అని. చివరికి బాబుని చూసినా సరే నాకు చిరాకు అనిపిస్తోంది.
తప్పు తల్లి, అలా అనకూడదు. సమాజానికి సేవ చేయాలంటే సివిల్ సర్వీసెస్ ఒక్కటే మార్గమని నేను అనుకోను. చాలా రకాల మార్గాలు ఉన్నాయి. ఏదైనా స్వచ్ఛంద సంస్థను ప్రారంభించు. నువ్వెవరికి నీ సేవలను అందించాలనుకుంటున్నావు? అనాథలు, అన్నార్తులు, ఏ ఆసరా లేని మహిళలు. వాళ్ళను ఉద్ధరించడానికి ఇప్పటికి దేశంలో బోలెడన్ని స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి. ప్రభుత్వం కూడా వాళ్ళ కోసం అనేక పథకాలను ప్రవేశపెట్టింది. ఇప్పుడు మన కళ్ళెదుట జరుగుతున్న దారుణం రైతుల ఆత్మహత్యలు. ఆ కోణంలో ఆలోచించు. కొన్ని గ్రామాలను ఎంచుకుని రైతుల ఆత్మహత్యలకు పాల్పడకుండా వాళ్ళ కౌన్సిలింగ్ అందజేయచ్చు. వాళ్ళది డిప్రెషనే. వాళ్ళని ఆ డిప్రెషన్ నుంచి బయటపడేయడం ద్వారా నువ్వు కూడా నీ డిప్రెషన్ని అధిగమించవచ్చు. ఏమంటావు? చాలా మంచి సలహా ఇచ్చావు మమ్మీ. నా జీవితం నిరర్థకం అనుకుని అశాంతిలోకి జారిపోబోతున్న నన్ను చేయి పట్టి బయటికి లాగి రక్షించావు. వెంటనే ఆ ప్రయత్నాలు మొదలు పెడతాను. ఇక సాయంత్రం అయింది. బాబిగాడి జ్వరం నెమ్మదించింది. మందే కాక వాంతులు కూడా కాలేదు మందేశాక. ఆయన వచ్చే టైం అయింది మమ్మీ, నేను వెళ్తాను. ఈ ట్రాఫిక్ని దాటుకుని వెళ్ళాలంటే కనీసం గంటన్నర పడుతుంది అంది నీరజ. వెళ్లే ముందు నా భుజం మీద చేయి వేసి ప్రేమగా నొక్కుతూ, మమ్మీ నాకేం సమస్య వచ్చినా నువ్వు ఉన్నావన్న ధైర్యం తెలుసా? నువ్వు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో మమ్మీ, నీకేమైనా అయితే మేము తట్టుకోలేం అంది. అలా అనుకోకూడదమ్మా, మాది పెరిగే వయసు కదా, ఏ నాటికైనా పోక తప్పదు. వెంటనే నా నోరు నొక్కేస్తూ, ప్లీజ్ అలా అనకు మమ్మీ, నేను వినలేను. నువ్వు నా కొడుకు పెళ్ళి చూడాలి, ఎప్పటి వరకు ఇలాగే ఆరోగ్యంగా తిరుగుతూ ఉండాలి అంది. ఇది ఇక వీడ్కోలు తీసుకుంటూ వచ్చినప్పుడు నేను బలహీనంగా నవ్వాను. రాత్రి ఆయనకి భోజనం పెట్టే ముందు బిళ్ళలిచ్చాక నేను కొద్దిగా చారన్నం తిన్నాను. పడక మీద వాలితే నన్ను ఆక్రమిస్తూ భయంకరమైన నిస్సత్తువ. ఉదయం నుంచి లేని ఓపిక తెచ్చుకుని పనులు చేశానేమో, శరీరం అంతా చచ్చుబడినట్టు, జ్వరం తగ్గినట్టు లేదు, వేసుకున్న హోమియో మందు పనిచేసినట్లేదు. నాకున్న అనారోగ్యానికి ఇక ఏ మందులు పనిచేయవేమో. నా భర్త పిల్లలు తమ అనారోగ్యాల గురించి, భయాల గురించి, దిగుళ్ల గురించి నాతో చెప్పుకొని సాంత్వన పొందారు. నేనెవరితో చెప్పుకోను. వాళ్ళ డిప్రెషన్ నుంచి బయటపడటానికి వాళ్ళు నా ఆసరా తీసుకున్నారు. మరి నా మనసులో చెలరేగుతున్న అలజడిని ఎవరితో పంచుకుని సాంత్వన పొందాలో అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు నాకు నేనే ధైర్యం చెప్పుకోవాలి. వీళ్ళందరి కోసం మానసికంగా బలాన్ని తెచ్చుకోవాలి. నాకు ఆసరాగా ఎవరి భుజమూ దొరకదు. నా భుజం మీద నేనే వాలి విశ్రాంతి పొందాలి. నన్ను మా ఆయన, పిల్లలు ఇంటికి మూలస్తంభం అని భ్రమపడుతున్నారు. దానికి చెదల పడుతున్న విషయం ఎవరికీ తెలియదు. అది నన్ను లోపల నుంచి తినేస్తూ గుల్ల చేస్తూ నా కన్నీళ్లతో దిండంతా తడిచిపోయింది. నిద్రలో ఆయన ఏదో కలవరిస్తున్నారు. ఆయన లేస్తే నేను ఏడుస్తున్న విషయం తెలుస్తుందేమోనని కంగారుగా బయట చెంగుతో కన్నీళ్లు తుడుచుకుని అటు తిరిగి పడుకున్నాను.
అదండి మరి కథ. ఈ కథ నవ్య వారపత్రిక 25 నవంబర్ 2015 కథల పోటీల్లో బహుమతి పొందినటువంటి కథ. చూసారా, ఆమె గట్టిగా ఉందని చెప్పని ఫ్యామిలీ అంతా అనుకుంటున్నారు. ఆమె భర్త దగ్గర నుంచి ఆమె పిల్లల దగ్గర నుంచి అందరూ, మనవడు మనవరాళ్ళు అందరూ. కానీ ఆమె ఎంత గట్టిగా ఉందో ఆమెకు తెలుసు, ఆమె బాధలు ఆమెకు తెలుసు, ఆమె అనారోగ్యం ఆమెకు తెలుసు. కానీ చెప్పుకుంటే ఏమవుతుందంటే వాళ్ళు కూడా అధైర్య పాలవుతారు, అధైర్యం ఎక్కువైపోతుంది వాళ్ళకి. దాని మీద ఆ తల్లి ఆ విషయం పంచుకోలేక చావుకు దగ్గరలో ఉన్నట్టుగా ఉంది ఆమె పరిస్థితి. ఆమె వాళ్ళకి చెప్పుకోలేకపోతుంది. చూడండి ఎంత దైన్యమైనటువంటి పరిస్థితో. ఎందుకంటే పిల్లల్ని పెళ్లి చేసి పంపించిన తర్వాత కూడా ఇప్పటికీ కూడా ఆ పిల్లలు ఇంకా తల్లి దగ్గర స్వాంతన కోసం పరిగెడుతున్నారు ఇప్పటికి కూడా. అదొకటే కొంచెం ఆమె భయపడేది, రేపు నేనంటూ పోతే పిల్లల గతి ఏమిటి అని. చూడండి ఎంత ఎంత ఇదిగా ఉందంటే స్టోరీ. నిజంగా ఆ పిల్లలు అంత నమ్మకం పెట్టుకున్నందుకు ఆ తల్లి ఎంత డీలా పడిపోతూ ఉండాలో ఆలోచించండి. నేను ఉంటానో ఉండనో, వీళ్ళేంటి నా మీద నమ్మకం పెట్టుకుంటున్నారు అని. అదండి మరి. Thank you very much.